హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను బొంతకోడితోటి కర్రీ చేశానన్నమాట. కాస్త డిఫరెంట్గా, వెరైటీగా మసాలాలు వేసి ఎంతో టేస్టీగా ఉండేలా మనం రోటీలో అయితే కర్రీకి తినడానికి అనుకూలంగా ఈ కర్రీని అయితే మలిచానండి. చాలా చాలా సూపర్గా ఈ కర్రీ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కర్రీ ఏ విధంగా ఉండబోతుంది అనేది వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. టేస్టింగ్ చేసేసి ముందుకు వెళ్ళిపోదాం.
చాలా బాగుందండి, సూపర్గా వచ్చింది. అలాగే టేస్ట్ ఒక రిచ్ కర్రీ తిన్నట్టుగా ఉంది, బాగుంది.
वो जरा वो थोड़े
ఈ వీడియో కూడా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, మనము చేస్తున్నది ఈరోజు బొంతకోడి కర్రీ అన్నమాట. బొంతకోడి అంటే దాన్ని ఏమంటారంటే పేరెంట్ బర్డ్. పేరెంట్ బర్డ్ వచ్చేసి ఒక కోడి 4 నుంచి 5 కేజీలు సుమారు ఉంటుందండి. చాలా హెవీగా ఉంటుంది దీని యొక్క మాంసము. అయితే టేస్ట్ వచ్చేసి మనం కరెక్ట్గా వండుకుంటే కనుక నాటుకోడి కర్రీ లాగైతే ఈ కర్రీ ఉంటుందన్నమాట. ఈ బొంతకోడి వచ్చేసి నేను ఇక్కడ ఒక 2 కేజీల మాంసం అయితే బొంతకోడిది తీసుకున్నాను ఈ వంటకి. దీన్ని మనం ముందు ఏం చేద్దామంటే కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేసుకుందామండి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా మనం కర్రీలో ఉడికిస్తే కనుక ఉడకదు ఇది. కనుక ముందే మనము కుక్కర్లో దీన్ని ఒక 4 విజిల్స్ కానీ 5 విజిల్స్ కానీ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ విజిల్స్ కానీ పెట్టేసి మస్తుగా ఉడకబెట్టేసుకున్న తర్వాత అప్పుడు మనం కర్రీ ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేద్దాము. అయితే ఇది ఉడకబెట్టడానికి ఫస్ట్ మాంసం అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో నేను ఇది చూడండి, ఖడా మసాలాలన్నీ కూడా ముందే వేసేసుకుంటున్నాను.
ఎందుకంటే ఇవన్నీ నేను తర్వాత రిమూవ్ చేసేస్తానన్నమాట. మనం తిన్నప్పుడు ఇంక ఇవేవి రావు. దీని యొక్క ఫ్లేవర్ మాత్రం ఈ మటన్ కర్రీ చికెన్లోకి వెళ్ళిపోతుంది. కనుక దీనికి నేను ఏం చేశానంటే ఇవి బ్లాక్ కార్డమమ్ అన్నమాట, 2 తీసుకున్నాను నల్ల యాలక్కాయలు. ఆ తర్వాత ఒక 8 వచ్చేసి మామూలు యాలక్కాయలు అండి, మనం ఎప్పుడు వాడే రెగ్యులర్. ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక అనాస పువ్వు, ఇదేమో జావిత్రి అండి, ఒక పువ్వు వేసాను. ఆ తర్వాత ఇదేమో చెక్క అండి, ఇది కూడా ఒక 2 ఇంచెస్ ఉంటుంది సుమారు, అంటే 2 ఇంచెస్ కాదు ఒక 3 ఇంచెస్ ఒక 3 ముక్కలు ఉన్నాయన్నమాట. ఇవి ఒక 7 కానీ 8 కానీ లవంగాలు. ఆ తర్వాత ఇవి వచ్చేసి నల్ల మిరియాలండి, ఇవి కూడా దీంట్లో వేసేసాను. ఆ తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఇవ్వండి ఉప్పు వేసేసాను. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాము. ఆ తర్వాత కాస్త పసుపునైతే వేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 స్పూన్ వేస్తున్నాను చూడండి. తర్వాత మళ్ళీ వేసుకుంటాను నేను, కొద్దిగా ఇంకా పడుతుంది. అలాగే ఇవ్వండి కారం కూడా కొద్దిగా వేస్తున్నాను, తర్వాత మళ్ళీ వేస్తాను. ఇది పూర్తి ప్రాసెస్ కాదనమాట, జస్ట్ మనం మాంసం ఏదైతే ఉందో దాన్ని ఉడకబెట్టుకుంటున్నాం జస్ట్ అంతే. అంటే కాస్త ధనియా పౌడర్ కూడా వేశాను. అంటే ఇవన్నీ కూడా చికెన్లోకి ఫ్లేవర్స్ అన్నీ రావాలి అన్న ఒక ప్లాన్ తోటి ఇవన్నీ వేస్తున్నాను. ఈ కర్రీ వచ్చేసి నా స్టైల్ అండి, నా స్టైల్లో వండుతున్నాను. ఇదిగోండి ఒక అర లీటర్ వాటర్ని అయితే ఇక్కడ నేను దీంట్లో వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదిగోండి లిడ్ పెట్టేస్తున్నాను కుక్కర్ది. ఒక 4 విజిల్స్ కానీ 5 విజిల్స్ కానీ ఎన్ని విజిల్స్ అయినా సరే మనకి ఈ chicken పూర్తిగా ఉడికిపోయేదాకా అయితే ఈ కుక్కర్ మీద వంట ఇక్కడ ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది మనం ఈ chicken ఉడికిపోయిన తర్వాత చేసుకుందాము.
ఓకే అండి, కుక్కర్ అయితే నేను లిడ్ పెట్టేశాను కదా, అక్కడ అది ఉడకడానికి వదిలేసాను. ఈ లోపల నేను ఇక్కడ మళ్ళీ వేరే ప్రాసెస్ చేసుకున్నాను. చూడండి, పొయ్యి వెలిగించాను, ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. 2 కేజీలకి సరిపడగా ఎంత గిన్నె కావాలి అన్నట్టుగా అంత గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఫస్ట్ కుకింగ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇది 2 కేజీలకి సుమారు ఒక 200 గ్రామ్స్ కుకింగ్ ఆయిల్ అయితే పడుతుందండి దీనికి. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే మనము ఈ chicken వచ్చేసి స్కిన్ తోటి చేస్తున్నాం కదా, స్కిన్ నుంచి బాగా ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. అందు గురించి ఇక్కడ కూడా ఆయిల్ మీరు చూసి వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఆ స్కిన్ నుంచి ఆ వచ్చిన కొవ్వు ప్లస్ ఆయిల్ ఎక్కువ అయిపోతుంది. కనుక నేను 200 గ్రామ్స్ ఆయిల్ అయితే ఇక్కడ వేసాను. ఇది ఆయిల్ వేడెక్కుతుంది. అంటే ఉల్లిపాయలు వచ్చేసి ఒక అరకిలో ఉల్లిపాయలు అయితే ఇక్కడ నేను దీని గురించి వేసుకున్నానంటే, అరకిలో ఉల్లిపాయలు చాప్ చేసేసి ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను దీంట్లో. ఉల్లిపాయలు కూడా మస్తుగా దోరగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత అప్పుడు దాంట్లో ఏం వేయాలనేది మీకు చూపిస్తాను. అయితే ఈ లోపల వేరే మసాలా వచ్చేసి ఇదిగోండి, ఇవి వచ్చేసి జీడిపప్పు అండి. ఈ జీడిపప్పు, అలాగే ఇది వచ్చేసి మన కర్బూజా గింజలు అంటాం కదా, మిలాన్ సీడ్స్, ఇవి కూడా మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి కొబ్బరి. ఈ మూడు కూడా మస్తుగా పేస్ట్ చేసేసుకొని పెట్టుకుంటాను నేను. తర్వాత ఈ పేస్ట్ ఎప్పుడు వాడాలనేది మీకు చూపిస్తాను. ఈ లోపల మనము ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకుందాము. ఓకే అండి, ఉల్లిపాయలు వచ్చేసి మన దోరగా వేయించుకోవాలని చెప్పాను కదా నేను. చూడండి, అన్నీ ఒకే కలర్ వచ్చినట్టుగా దగ్గరుండి జాగ్రత్తగా వేపుకున్నాను నేను. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు ఏ విధంగా అయితే వేగుతాయో దాన్ని బట్టి టేస్ట్ కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అన్నీ ఒకే కలర్లో ఉండి కరెక్ట్గా వేగితే కనుక షేర్వాలో మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ ఉల్లిపాయలు ఎక్కువగా కాగిపోయినా కూడా షేర్వాలో టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఆ తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే మనం ఆల్రెడీ కారం కర్రీలో కూడా వేసాం కదా ఇందాక చికెన్లో, అందుగురించి పచ్చిమిర్చి కూడా కొద్దిగా చూసి వేసుకున్నాను నేను. ఆ తర్వాత కొన్ని ధనియా పౌడర్ వేసాను. ఆ తర్వాత కారం వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత పసుపు వేసాను. ఈ ఐటమ్స్ కాస్త ఫ్రై అవనిద్దాము. ఆ తర్వాత ఇవ్వండి మనము ఏదైతే జీడిపప్పు అలాగే కొబ్బరికాయ ఆ తర్వాత మిలాన్ సీడ్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఇవి పచ్చి పేస్ట్ చేసాం కనుక ఇది జాగ్రత్తగా దగ్గరుండి దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, మనం వేసుకున్న ఏదైతే పేస్ట్ ఉందో అది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక పావు కిలో టమాటాలతోటి ప్యూరీ చేసుకున్నాను అన్నమాట, టమాటా ప్యూరీ అది కూడా వేసేసాను. ఇంకా మనం ఉప్పు వేసుకోలేదు దీంట్లో, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసుకుని ఉన్నాం కాబట్టి అది chicken వేసిన తర్వాత ఉప్పు చూసుకుని వేసుకుందామండి. ఓకే అండి, మన టమాటా ప్యూరీ కూడా దీంట్లో ఫ్రై అయిపోయింది. దానికి చూడండి సూచన ఏంటంటే, ఇలా మనం ఇలాగ అన్నప్పుడు ఆయిల్ వచ్చేస్తుంది చూసారా, అంటే మన టమాటా ప్యూరీ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే chicken ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ని నేను ఇప్పుడు ఈ మన ఏదైతే ప్రాసెస్ కర్రీది జరుగుతుందో అందులో యాడ్ చేసేస్తున్నాను. ఓకే అండి, మనం ఉడకబెట్టుకున్న chicken అంతా కూడా దీంట్లో షిఫ్ట్ చేసేసుకున్నాను మనం ఫ్రై చేసిన మసాలాలో. ఇప్పుడు దీన్ని వండుదాము మస్తుగా.
చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు ఈ విధంగా ట్రై చేయండి. బొంతకోడితోటి సూపర్గా ఉంటుంది. chicken కూడా మస్తుగా టెండర్ అయిపోయింది చూసారు. ఇక్కడ మనం ఇంకా ఎక్కువసేపు వండవలసిన పని లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టేసాం కదా. ఇక చూడండి, చేతితోటి విడిపోతుంది. ఈ విధంగా మీరు చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు chicken వేసి నేను ఇలాగా దగ్గరగా ఫ్రై చేశాను చూడండి. చికెన్ని మళ్ళీ ఒక్కసారి ఫ్రై చేశాను, ఎందుకంటే ఈ మసాలాలన్నీ కూడా దానికి పట్టడానికి. ఈ మూమెంట్లో పెరుగు వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక పావు లీటర్ పెరుగు వేసుకున్నానండి. ఆ తర్వాత ఈ పెరుగు ఏదైతే ఉందో దీన్ని కాస్త కలిపేసుకుందాం దీంట్లో. ఇప్పుడు పెరుగు కూడా కాస్త అయిన తర్వాత మనం దీంట్లో వాటర్ వేసుకొని టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం వాటర్ ఏం వేస్తున్నామంటే, ఏదైతే మనం chicken నుంచి వచ్చిన వాటర్ ఉందో, chicken స్టాక్ అన్నట్టు, అది దీంట్లో వేస్తాను నేను. ఇప్పుడు చూడండి, మొత్తం దీంట్లో మసాలాలన్నీ కూడా ఇలాగ ఒక జల్లెడతో తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం తిన్నప్పుడు ఏది మనకి ఇంకా రాదు. ఇప్పుడు చూడండి, ఈ chicken స్టాక్ని కూడా ఇక్కడ వేసేసాను. దీన్ని ఇప్పుడు మనము ఒక మీడియం ఫ్లేమ్ మీద 15 నుంచి 20 నిమిషాల పాటు అలా వదిలేస్తే మన ఈ కర్రీ ఏదైతే ఉందో పూర్తయిపోతుంది. చూడండి, మస్తుగా వచ్చింది. షేర్వా కూడా మనకి ఒక 10-15 నిమిషాలు మనం వండిన తర్వాత మనం అనుకున్నట్టుగా వచ్చేస్తుంది. చూడండి, మూత పెట్టేశాను. ఒక్క 10 నిమిషాల తర్వాత మన కర్రీ ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలాగే షేర్ చేయడం, గంట బటన్ నొక్కుకుంటే వీడియోస్ మీకు రావడం అనే విషయాలు ఏది మర్చిపోవద్దు. దయచేసి కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు చూస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షేర్ చేయండి. అలాగే గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. ఒక్క 10 నిమిషాల తర్వాత నేను కలుస్తాను. ఓకే అండి, ఒక 10 నిమిషాలు అవుతుంది.
వావ్, మస్తుగా వచ్చిందండి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మనకి షేర్వా వచ్చేసి కన్సిస్టెన్సీ చూసుకుంటున్నాను. ఇక్కడ ఇది సరిపోతుంది, ఎందుకంటే మనం దీన్ని రోటీలోకి తినబోతున్నాం ఇప్పుడు కనుక. రోటీలో తింటాం కాబట్టి షేర్వా కన్సిస్టెన్సీ సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా చిక్కగా మస్తుగా వచ్చింది షేర్వా. ఇదిగో. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీంట్లో కాస్త టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏదైతే ఉందో అది సెట్ చేసేసుకుంటాను. చాలా బాగుందండి టేస్ట్. అయితే కొద్దిగా సాల్ట్ అయితే పడుతుంది, ఆ సాల్ట్ వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత దీంట్లో ఏం చేస్తున్నానంటే ఇక్కడ కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత చూడండి గరం మసాలా అనేది, గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ లాస్ట్లో వేసుకునే ఐటమ్స్ అన్నమాట. వేసేసుకున్నాం కాబట్టి ఇక్కడితోటి మన కర్రీ పూర్తయిపోయినట్టేనన్నమాట. దీన్ని మనం ఇప్పుడు రోటీలోకి తినబోతున్నాము. చాలా బాగుంటుంది రోటీలో. అలాగే ఫైనల్గా ఇది మెంతాకు, కస్తూరి మెంతాకు అంటారు కదా, ఇది కాస్త ఇలాగ రబ్ చేసుకొని దీంట్లో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి ఒక 5 మినిట్స్ సిమ్ మీద అలా ఉంచేస్తానన్నమాట. మూత పెట్టేసి ఉంచేస్తే ఆయిల్ ఏదైతే ఉందో అది పైకి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనము ఈ కర్రీ యొక్క వంట ఏదైతే ఉందో అది పూర్తి చేద్దాము. ఓకే అండి, 5 నిమిషాలు అయితే అయిపోయింది. నేను చెప్పిన 5 నిమిషాలు మన కర్రీ వచ్చేసి చూసారా, ఆయిల్ కూడా విడిపోయింది, మస్తుగా వచ్చేసింది. చూడండి, ఇక్కడితోటి మన ఈ కర్రీ ఏదైతే ఉందో క్లోజ్ అయింది. ఇంకో చూడండి, ఈ విధంగా మన షేర్వా వచ్చేసి దానిదార్ షేర్వా అంటారు కదా, కాస్త షేర్వాలో మన మసాలా అలా కనిపిస్తూ ఉండాలి, నీళ్ళలా కాకుండా చిక్కగా. ఇక్కడితోటి నేను ఇక్కడ క్లోజ్ చేస్తున్నాను. అలాగే ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త వీడియోస్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఆల్రెడీ ఇందాక ఈ విషయం చెప్పేశాను మీకు. నేను ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.